హాయ్ డియర్స్, ఈ పూలు చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా. ఈ పూలను చూస్తుంటే నా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి. మేము కాకినాడలోని తాడి ఎఫ్ఎస్పి క్వార్టర్స్లో ఉన్నప్పుడు చాలామంది ఇళ్లలో ఈ పూలు ఉండేవి. మా ఇంట్లో కూడా ఉండేవి. చాన్నాళ్ళకి మళ్ళా ఈ పూలని చూస్తున్నాం. ఈ పూలని టెంకీస్ పూలు అని పిలిచేవారు. ఇప్పుడు ఈ పూల పేరేంటో నాకు తెలియదు కానీ రంగురంగుల పూలు, నిజం పూల్లో ఉండేవి కాదు, చూడ్డానికి ప్లాస్టిక్ పువ్వుల్లా ఉండేవి, అంత మందంగా ఉండేవి. ఇవి ఎండిపోయాక వీటి రేకులు బంతి రేకుల్లాగే నేల మీద పాతే మొక్కలు వస్తాయి. కుంకుమ రంగు, పసుపు, గులాబీ రంగు, లేత గులాబీ రంగు, ఇలా చాలా రంగుల్లో అందంగా ఉంటే చాలా రోజుల వరకు పువ్వులు అస్సలు వాడిపోవండి. మళ్ళీ కొత్త మొక్కలు కావాలంటే ఎండిపోయిన ఈ పూలని నేల మీద పాతితే కొత్త మొక్కలు వస్తాయి. మరి ఈ పూలని మీరు ఎప్పుడైనా చూసారా? మీ ఊర్లో వీటిని ఏమని పిలుస్తారు డియర్స్?